Hello guys, welcome to a very casual vlog of RJ Kajal. <laughs> And ఇప్పుడు నేను యాక్చువల్లీ సిరి దగ్గరికి బయలుదేరాను అనమాట. And I'm going in my Thar. Thar ఎప్పుడు కొన్నావు? నేను కొనలేదు, మా ఆయన కొన్నాడు. అండ్ థార్ కొన్నాను అని పింకీకి సిరికి కూడా చెప్పలేదు, ఇప్పుడు చెప్తాను అనమాట. అండ్ వాళ్ళకి కార్ కూడా చూపిస్తాను. అండ్ యా, వన్స్ అగైన్ నేను కొనలేదు, మా ఆయన కొన్నాడు. ఇది మా ఆయన కార్, నాది బీవైడి, మీ అందరికీ తెలుసు కదా. Yeah, so let's go. ఎక్కాలంటే లిటరలీ ఎక్కాలి. ఎక్కగానే ఫస్ట్ చేసే పని ఇది. కనెక్ట్ అవ్వదా? థార్ డ్రైవ్ చేస్తున్నప్పుడు ఇట్లాంటి గతుకుల్లో అస్సలు అర్థం కాదు, గతుకుల మీద వెళ్తున్నామా లేదా ఎట్లా వెళ్తున్నామా అనేది. So that is the best part about driving Thar. Car ఏదైనా సరే మ్యాప్ మాత్రం ముఖ్యం బిగులు.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
అమ్మో, సీరియస్ గా చూస్తున్నావే.
అదే అందుకే పద పద అంటున్నారు. క్రేజీ ఉందిరా, నువ్వు వీడియో తీస్తాను చేస్తా మేకప్ వేసుకునేదాన్ని, but still without makeup I know I look so cute.
బాగుందా? I know, ఎంత ముద్దుగా తెలుసా. ఎన్ని రోజులు ఎందుకు
Miss you. బాగుంది నా కారు, మస్తు క్యూట్ ఉంది.
విజయ్ది.
నైస్.
యా,
ఎవరు అడిగారు నిన్ను? ఎవడు అడిగాడండి? ఆమె ఎంత సీరియస్ గా చూసింది, అది కూడా మేకప్.
అవును.
మా ఇంటికి వచ్చి గెస్ట్ పార్కింగ్ లో ఇరుక్కుపోయిన RJ Kajal.
కాదు కాదురా, ఇది ఇంత బొక్కల్లో ఉంది అసలే విజయ్ కారు. నా కార్ కంటే నేను ఎన్నో పెట్టాను,
అది చెప్పు ముందు.
ఇప్పుడు దీనికి కూడా పెట్టాను అనుకో, ఫస్ట్ డెంట్ నాదే అవుతుంది, నా చేతుల మీదుగా పెట్టినట్టు అవుతుంది.
నేనెందుకు భయపడుతున్నాను? బట్ స్టిల్ భయం వేస్తుంది.
నా భయానికి
కారు విజయ్ది, కారు విజయ్ది, జాగ్రత్త.
పార్కింగ్ దొరికింది.
Yes, done. మంచి పార్కింగ్ కాదు, గెస్ట్ పార్కింగ్.
వావ్!
Okay, bye.
ఇప్పుడు మనం వెళ్తున్నాము.
నాకు తెలిసి డోర్ ఓపెన్లో ఉండదు, నేను రోజు 100 సార్లు వస్తుంటాను కాబట్టి.
అమ్మా, పింకీ వాళ్ళ ఇంటికి వచ్చాము.
నేను మా ఇంట్లో కంటే పింకీ వాళ్ళ ఇంట్లోనే ఎక్కువ ఉంటున్నా ఈ మధ్య. హాయ్ సిరి.
హాయ్ హాయ్, బాగున్నాను రా. How are you?
ఎక్కడ పింకీ?
ఎక్కడుంది? బాల్కనీ.
ఒక్క నిమిషం ఆగొస్తున్నా.
కత్తిలా ఉన్నారా? రారా.
నేను చూడు ఎలా ఉన్నాను, దారుణంగా ఉన్నాను. నా శరీరం అని చెప్పి ఇట్లా వీడియో తీస్తా. నేను పడిపోయా.
బాగున్నావురా, ఎంత సెక్సీ ఉన్నావు, ఎంత హాట్ ఉన్నావు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు నీ మీద పిచ్చ కోపం మీద ఉన్నా.
ఎందుకు రా కోపం?
ఏ పోరా.
నీకోసం వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళకూడదు నీ దగ్గర.
అబ్బా, అసలు ఇల్లు గృహప్రవేశం ఉందో లేదో దేవుడికి తెలియాలి తప్పితే నిజంగా దానివల్ల 3 నెలలు 4 నెలల నుంచి అసలు కలవలేదు.
నీకు 3-4 మంత్స్, నాకు 6 మంత్స్. ఎప్పుడు ఫస్ట్ లాస్ట్ టైం ఎప్పుడు ఇంటికి వచ్చిందంటే మా కాదు, మా ఫాదర్ ఎక్స్పైర్ అయిపోయిన కొత్తలో వచ్చింది.
నువ్వు మారక ముందు, ఇల్లు మారక ముందు.
మళ్ళీ ఇప్పుడే ఇండస్ట్రీలో ఉన్నది నాకు ఇద్దరే ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట.
అదే
They both are always there for me like anything. నేను లోలో ఉన్నప్పుడు కానీ ఎప్పుడైనా
కొంపతీసి మేం కాదు కదా.
మేమేనా?
మీరే.
Okay, she's getting emotional.
so సరే.
Why ray, what happen? అరే రోజు 10 సార్లు వస్తున్నాను నేను మీ ఇంటికి, ఏ రోజైనా ఎమోషనల్ అయ్యావా పింకీ? కాజల్ వచ్చేసరికి ఎమోషనల్ అయిపోతున్నావు. కాదు కాదు ఫ్రెండ్స్, ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే పింకీకి ఎంతమంది అయినా ఫ్రెండ్స్ ఉండొచ్చు, మాకుంటే మాత్రం చాలా కోపం వచ్చేస్తుంది
కోపం వస్తుంది. మా మెసేజ్ పెడుతుంది, ఏంటి అందరి కోసం పెడుతుంది, నా కోసం ఎప్పుడైనా పెట్టావా అంటది.
అసలు. క్యూట్.
మీ ఇద్దరికి ఎంత క్యూట్ గా ఉంటుంది. నేను జాంబవతిలో ఎంతున్నాను.
అవును అవును.
ఏంట్రా వ్లాగ్ చేస్తున్నాను, రెడీ అయిపోతున్నావా?
నీకు తెలుసు కదా నేను ప్రతిరోజు సాయంత్రం ఏం చేస్తాను అని.
ఏం చేస్తా
ధూపం ముస్తిస్తా.
ఇంత బాగా రెడీ అయ్యా?
ఇంత నైట్ డ్రెస్ కి కూడా ఎంత బాగా.
ఇది నైట్ డ్రెస్సా? కార్డ్ సెట్ వేసుకుని.
నో నో, ఇది నైట్ డ్రెస్
నీ నైట్ డ్రెస్ ఇంత అందంగా ఉందంటే
లేకుండా ఇంకెంత
అక్కడేదో అంటుందిరా.
ఎక్కడది? యాక్చువల్లీ ఏంటంటే నాకు ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత నాకు నా చిన్నప్పుడు అలవాట్లు చాలా ఉన్నాయన్నమాట.
ఏంటి పౌడర్ వేసుకోవడమా?
అవునరా, అదే స్నానం చేసి రాగానే శుభ్రంగా తీసేసి.
ఇప్పుడు స్నానం చేసావంటావు, అది మేము నమ్మాలి.
వాడేవా? న్యాచురల్ గా కూడా బాగున్నాను కదా.
అరే మనకేంట్రా చెప్పు.
మనకేంట నువ్వు కనిపించచ్చు. That is wrong.
అరే నాకేంట్రా, మేకప్ లేకుండా కూడా ఎంత అందంగా ఉన్నాను చూడు.
Oh my God, look at your face.
నవ్వుతావేంటి?
Aunty,
Oh my God, what did you just say?
I said auntie.
నీ గురించి చెప్పుకోకు, నా గురించి మాట్లాడు.
ఎవరు ఆంటీ?
ఎవరు ఆంటీ?
నువ్వే ఆంటీ.
నిజం చెప్పాలంటే దాన్ని ఆంటీ అంటే ఎవరు నమ్మరు, నిన్ను నన్ను ఆంటీ అంటే నమ్ముతారు.
అరే నిన్ను కూడా నమ్మర్రా, నిన్ను నమ్మరు.
అంటే నన్ను ఏమైంది?
అంటే యాక్చువల్లీ నేను ఆంటీగా, it's okay. Aunty అయితే ఏమైంది? నువ్వే ఇంతవరకు.
ఆంటీ ఎంత పిల్లలు అనొచ్చు?
ఏం చాలా
ఇంత చిన్న పిల్లలు ఒకటి 5 years నుంచి 10 years వరకు నన్ను ఆంటీ అంటే okay, I agree.
Okay aunty, okay aunty.
దున్నపోతులా ఉన్నారు ఒక్కొక్క పిల్లలు, వాళ్ళు కూడా నన్ను ఆంటీ అని పిలుస్తారు.
చూసావా, నన్ను ఎవరు పిలవరు తెలుసా, అందరు అక్క అనే పిలుస్తారు.
ఇందాక మీరు వచ్చారని చెప్పేసి టీ పెట్టా, అప్పుడు టీ పొంగిపోయింది.
అరే నీ చేతులు కావారా అవి?
మేము వచ్చావా నీకు అసలు తెలియనే తెలియదు, కథలు పడుతుంది.
మహాపతివ్రతలకి చేతులు కావాలి.
అబ్బా
ఇక్కడ మా మమ్మీ మా డాడీ. సో ఎవ్రీడే ఖచ్చితంగా ఇక్కడ ఒక ధూప్ స్టిక్ పెడతాను. So I always miss them, ప్రతిరోజు మిస్ అవుతా ఉంటాను. ఎప్పుడు యూజువల్లీ నేను అసలు ఈ మూలకి రానే రాను, because నేను ఇటు వచ్చాను అంటే ఇంకా చాలా ఎమోషనల్ అయిపోతాను. యాక్చువల్లీ ఈరోజు నువ్వు నాకు బ్లాగ్ చేస్తావు కాబట్టి నేను ఇక్కడ పెట్టా, లేదంటే కింద పెట్టేసి వెళ్ళిపోతా అటు నుంచి అంటే అస్సలు ఇటు రాను. సో అది మీకు తెలిసిన మా నాన్నగారికి నాకు ఎంత బాండింగ్ ఉంది అన్నది.
గృహప్రవేశం గురించి వీడియో దానికి సిరీస్ ఆఫ్ వీడియోస్ వస్తున్నాయి. ఇందాక గృహప్రవేశం, దాని తర్వాత నేను బిజీ అయిపోయా, అది ఇది <laughs> దాని గురించి నెక్స్ట్ పెడతా.
హలో ఎక్స్క్యూజ్ మీ, అటు తిరిగి తిరిగి నువ్వు హోమ్ టూర్ చేస్తున్నావా?
అరే అవునరా, ఈ ఐడియా ఏదో బాగుందే. వస్తుందంట.
This is my balcony.
ఎవడు బాల్కనీ ఎవడు షో చేస్తున్నాడు?
Aloe vera అనమాట, కింద పడిపోయింది.
సరే అదే చెట్టు
ఇది
ముట్టకు ముట్టకు ముట్టక, అది బ్రహ్మకమలం.
ఏంటంటే
సారీ, బ్రహ్మకమలం తెలుసు నాకు, నీకు తెలుసా లేదా టెస్ట్ చేసి.
అండ్ ఈ ప్లాన్స్ అన్ని దాని ఇంటికి, కొత్త ఇంటికి గిఫ్ట్ చేసింది నేనే ఫ్రెండ్స్.
వావ్,
ఇది చూపించు ఒకసారి, కళ్ళు పోతాయి. సరేనా? ఇది వర్షం వచ్చినప్పుడు భలే ఉంటది.
చాలా ప్రశాంతంగా ఉంది.
యా, శ్రీకి చాలా ఇష్టం మా ఇల్లు.
ఇది ఫ్రెండ్స్ ఇలా ఉంటుంది మేము కలిస్తే ఫన్ ఫన్నే ఫన్.
ఏ కానీ I show you something దా, ఇది సీరియస్ మ్యాటర్, ప్లీజ్ నవ్వకండి.
ఏంటది?
దేవుడు రూమ్ చూపిస్తున్నాను రా.
వచ్చేసి గలీజుంది.
ఏ నాకు చాలా ఇష్టం దేవుడు రూమ్,
అవునా?
ఓ వా, అరే ఒక
యాక్చువల్లీ కొంచెం
అంటే రూమ్ అంతా డెడికేట్ చేసేసింది.
రూమ్ పెట్టేసింది.
ఎగ్జాక్ట్లీ నేను షాక్ అయ్యా రాగానే.
వా
యాక్చువల్లీ ఇది బెడ్రూమ్, దాన్ని మొత్తం దేవుడి రూమ్ లాగా డెడికేట్ చేసేసింది కంప్లీట్ గా.
యా
వెరీ నైస్ రా.
ఎప్పుడు నా మనసు బాగాలేకపోతే మా ఇంటి పక్కనే పక్క బ్లాకే కాబట్టి ఇక్కడికి వచ్చేస్తాను, ఇక్కడ కూర్చోబెడుతుంది, ఒక హాఫ్ అన్ అవర్ అలా మెడిటేషన్ చేశాక చాలా రిలాక్స్ గా ఉంటుంది.
యా,
అట్లా
ఇది యాక్చువల్లీ నేను పూజలు ఎక్కువ చేస్తూ ఉంటాను, అందరికీ తెలిసిందే. పూజలు వ్రతాలు చేసేటప్పుడు యాక్చువల్లీ కింద పడుకోవాలి కదా, సో నాకు ఆర్థరైటిస్ ఉంది, నేను కింద పడుకోలేను. పడుకుంటే నాకు నెక్స్ట్ డే మార్నింగ్ నేను లేవలేను అనమాట. సో అందుకని ఇది అరేంజ్ చేసుకున్నాను.
Very nice.
అది స్టడీ టేబుల్ అనమాట.
కానీ చదవదు.
లేదు చదువుతాను, I read Lalitha సహస్రనామాలు and all కదా, సో చదువుతాను.
ఇంత బాగా పెట్టుకున్నావురా ఇల్లు, క్రేజీ పింకీ.
చాలా బాగా ఆర్గనైజ్ చేశాను.
<laughs> నువ్వా?
Yes,
Okay, let them enjoy. <laughs> So yeah.
Corner అయితే భలే ఉంది.
నేను అదే చెప్పాను మొన్న, ఇక్కడ నుంచి నా బ్రాండ్ షూట్స్ అన్ని వీళ్ళ ఇంట్లోనే ఆల్రెడీ చేసేస్తున్నా.
ఏమిరి స్టాప్ రికార్డింగ్ వీడియో ఫస్ట్. మీరు హోమ్ టూర్ చేస్తున్నారు దేవుడు కదని బాల్కనీ అని అదని ఇదని హోమ్ టూర్ చేస్తున్నారు.
నా బ్రాండ్ షూట్స్ అన్ని ఇక్కడే చేసుకుంటున్నాను. పాప మూడు వెళ్ళినప్పుడు కూడా ఇంటి తాళాలు నాకు ఇచ్చేసుకెళ్ళింది. షూటింగ్
ఇంకెందుకున్నారు చెప్పండి, friends are meant to help each other.
yes,
ఇటు పెట్టు ఇటు పెట్టు గాడ్.
నాకు ఇద్దరు. So that's about it guys. ఇప్పుడు మేము కాసేపు చిల్ అవుతాము. And thank you so much for watching this video.
తర్వాత ఓపిక ఉంటే మళ్ళీ చూపిస్తాం friends.
<laughs> Yeah, so thank you so much for watching this video.
Yeah,
సిరిని పింకీని కలవట్లేదు, yes
Please do like, share, comment, subscribe.
అన్ని చేయండి. కలవట్లేదు కలవట్లేదు అన్నారు కదా, ఫోన్లలో మాట్లాడుకుంటున్నాము కానీ యా కలవడం కుదరట్లేదు because అందరం బిజీగా అయిపోయాం కాబట్టి.
నీకు మేము ఖాళీగా ఉన్నాం.
యా ఏం కాదు, మొన్నటి వరకు ఊర్లలో ఊర్లలో ఉంది, ఏమి కూడా ఊర్లు ఊర్లు తిరుగుతుంది,
ఈమె ఖాళీగా ఉందంట. ఈమె తెలుగు హిందీని ఓకేలే
మొత్తం మడత పెట్టి.
ఆ కుర్చీని మడత పెట్టి హలో హలో అంతలేదు.
మొత్తం మొత్తం మడత పెట్టి నోర్మి అన్ని కలిపి మడత పెడుతుంది.
ఓకే
ఇది మళ్ళీ ఖాళీ ఉందంట.
యా అవన్నీ కూడా అప్డేట్స్ వస్తాయి.
yeah,
Very soon.
Yeah and మొన్ననే ఒకటి వచ్చింది కదా, అవును అర్జున్ సర్జాతో.
Kannada Telugu and Arjun సర్జాతో చేసింది కదా.
అవును అవును అవును, అది సీత
ఏంటి సినిమా పేరు?
Did you know
పయనం అని చెప్పి
సీత పయనం.
అసలు అందులో సిరి ఉంది. నేను ఆ ఫొటోస్ చూసాను.
నేను చూసాను, చాలా బాగుంది.
ఓ my God, ఎంత క్యూట్ ఉందో కదా,
అండ్ ప్రమోషన్స్ లో అయితే ఇంకా అద్దరిపోయావు.
అసలు చాలా natural character. And I think that was my first time అంత అసలు మేకప్ లేదు, నో మేకప్ లుక్ లో ఆ చీర అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు సెట్ అవుతుందా లేదా నేను అనుకున్నా. వాళ్ళు సెట్ అవుతుంది అని క్యారెక్టర్ ఓకే చేసి షూటింగ్ వెళ్ళిపోయాం. నాకు సెట్ లోకి వెళ్ళే వరకు డౌట్, అంటే అంత హోమ్లీగా మనకి అవుతుందా లేదా.
అది ఏ సినిమా, నేను కెమెరా ఎటు పెడుతున్నాను, అది ఏ సినిమా ఏంటి అనేది మీకు తెలుసు, బట్ అందులో ఉన్న క్యారెక్టర్ మీకు ఇంకొన్ని రోజుల్లో తర్వాత రివీల్ అవుతుంది.
ఎస్,
తెలిగిపోతుంది.
సినిమా రిలీజ్ ఎప్పుడు అనేది కూడా రివీల్ చేస్తుంది. So keep following her page and also her YouTube and also
కానీ వితౌట్ మేకప్ షూట్ చేస్తూ ఉన్న ప్రశాంతతే వేరు కదా.
మాకు ఓకే, నీది వితౌట్ మేకప్.
So that's about it guys. Thank you so much for watching this video. Bye.
Bye.
Bye చెప్పు.
Bye.
Actually నేను చికెన్ 65 చేస్తున్నాను.
ఏరా పింకీ? Thank you Pinky. ఇంటికి వస్తే నార్మల్గా పంపించవుగా, ఫుడ్ పెట్టే పంపిస్తావే.
సో చికెన్ 65కి అది ఏమంటారు చికెన్ 65కి మ్యాగ్నేట్ చేసి పెట్టాను.
ఏమంటారు?
మ్యాగ్నేట్
మ్యాగ్నెటా?
ఏదో ఒకటి ఎందుకు ఫీల్,
మ్యాగ్నెట్ కాదు, మ్యారినేట్. చెప్పు.
Fingers cross.
దేనికి ఫింగర్స్ క్రాస్డ్?
సో అందరికీ తెలుసు నాకు కొంచెం నత్తుందని. So yeah, I did it.
నత్త కదా, దాన్ని ఇంగ్లీష్ రాకపోవడం అంటారు.
ఎలా ఉంది చికెన్ 65?
చాలా బాగుంది chicken. Thank you Pinky, I love you.
కానీ ఏ మాట కాబట్టి ఎక్కడ ఎన్ని బిర్యానీలు తిన్నా, ఎన్ని చికెన్ ఇలాంటి చికెన్ 65 ఎన్ని తిన్నా సరే చెరీనక్క బిర్యానీకి సాటి, చెరీనక్క కాదు ఆంటీ చేసిన బిర్యానీకి ఏది సాటి రాదు.
అసలు మా ఇంట్లో వాళ్ళు నేను తప్ప ఎవరైనా బాగా వండుతారు, ఎక్సెప్ట్ మీ.
నేను కాజల్కి కాఫీ పెట్టడం కూడా రాదు. That is secondary.
ఓయ్ సే, ఎంత బాగా పెడతాను కాఫీ నేను, టీ కూడా ఎంత బాగా పెడతా.
ఏ రోజు నీ మొహానికి ఏ రోజున పెట్టించావు నువ్వు?
బిగ్ బాస్ హౌస్ లో అంత టీ తాగి
అమ్మ అది 4 ఏళ్ళు అయింది, నేను మర్చిపోయాను.
మళ్ళీ పెడుతుందా?
యాక్చువల్లీ ఇవాళ నేను ఊరు నుంచి వచ్చాను అనమాట. I feel like very tired. She knows that.
Okay, 100 సార్లు చెప్పా ఇప్పటికే. సరే బాయ్ బాయ్.
Over action.